సినిమా థియేటర్ ఒకప్పుడు వినోదం, కానీ ఇప్పుడు ఫుల్ కమర్షియల్. పెద్ద హీరో మూవీ రిలీజ్ అయితే టికెట్ కి వేల రూపాయలు చెల్లించుకోవాల్సిందే. కుటుంబ సమేతంగా థియేటర్లోకి అడుగు పెట్టాలంటే పర్స్ ఖాళీ అవడం. ఇక థియేటర్లో స్నాక్స్, డ్రింక్స్ కొనాలంటే జేబు ఖాళీ అవుతుంది. పార్కింగ్, టికెట్, స్నాక్స్ ఇలా అన్ని చోట్ల జరుగుతున్న దోపిడీపై సంతకాల సేకరణ చేపట్టింది ప్రోగ్రెసివ్ యూత్ లీగ్.
కుటుంబానికి పండగకు అయ్యే ఖర్చు కన్నా థియేటర్కు ఫ్యామిలీతో వెళితే అయ్యే ఖర్చే డబుల్ అవుతుంది అన్నట్టు ఉంది పరిస్థితి. అభిమాన హీరో మూవీ రిలీజ్ అయితే చాలు, అదే రోజు చూడాలనుకుంటారు ఫ్యాన్స్. ఫ్యామిలీతో థియేటర్లో అడుగు పెట్టడం పాపం. పార్కింగ్, టికెట్, స్నాక్స్ ఇలా చాలా చోట్ల దోపిడీ నడుస్తూనే ఉంటుంది. ఒకప్పుడు వారానికి ఒకటి రెండు సార్లు సినిమాకు వెళ్లేవారు. కానీ ఇప్పుడు నెలకో రెండు నెలలకోసారి థియేటర్కు వెళ్లలేని పరిస్థితి ఉందంటే ఈ దోపిడీనే కారణం. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఇలా ఎక్కడైనా సరే బాదుడు కామన్ అయిపోయింది. టికెట్ కొనాలంటే కనీసం రెండు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఖర్చు చేయాల్సిందే. బయట ఇరవై రూపాయలకు దొరికే పాప్కార్న్ కి థియేటర్లో మూడు వందల రూపాయలు చెల్లించాల్సిందే. వాటర్ బాటిల్ వంద, కాఫీ రెండు వందల యాభై ఇలా ఏది తాగాలన్నా తినాలన్నా చేతి చమురు వదలడం ఖాయం. థియేటర్లో పార్కింగ్ రుసుము వసూలుకు అనుమతి లేదు. కానీ పార్కింగ్ పేరుతో దందా కొనసాగుతూనే ఉంది. ఈ దోపిడీని అరికట్టాలంటూ యువజన సంఘాలు ఆందోళనకు దిగాయి. ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ సంతకాల సేకరణ చేపట్టింది. హైదరాబాద్లోని థియేటర్ల వద్ద ఫ్యాన్స్ నుంచి సంతకాలు తీసుకుంటుంది.
పాప్కార్న్ మీద పాప్కార్న్ మీద పార్కింగ్ మీద, వాటర్ బాటిళ్ళ మీద, కోక్స్ మీద చాలా ఘోరంగా రేట్లు ఉన్నాయండి. దయచేసి మా కామన్ పీపుల్ మేమైతే మల్టీప్లెక్స్లకు వెళ్ళి మూవీ చూసే అంత మాకైతే మా పేదవాళ్ళకు లేదండి. సో ఏంటంటే మేము థియేటర్లలోనే మూవీస్ చూస్తామండి.
పెద్ద హీరో సినిమా రిలీజ్కి టికెట్ కోసం వేల రూపాయలు చెల్లించుకోవాల్సి వస్తోందని ప్రేక్షకులు వాపోతున్నారు. థియేటర్లో మూవీ చూడాలంటే తలకు మించిన భారమేనంటున్నారు మధ్య దిగువ తరగతి ప్రజలు. ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలంటే మరింత ఖర్చు తప్పదు. ఆన్లైన్లో సర్వీస్ ఛార్జీల పేరుతో ఇష్టారాజ్యంగా మూవీ టికెట్లను విక్రయిస్తున్నారు.
గుత్తాధిపత్యంగా చేసుకొని సినిమా థియేటర్లలో టికెట్ల రేట్లు పెంచుకోవటము, అట్లానే స్నాక్స్ పేరు మీద వందలాది రూపాయలు కూడా వసూలు చేస్తున్నారు. జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారము పార్కింగ్ వసూలు చేయకూడదు, కానీ పార్కింగ్ కూడా వందలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. సజ్జనార్ గారు దీని మీద ఆలోచన చేయాలి. ఏదైతే ఐబొమ్మ రవి వాళ్ళని పట్టుకోవడమే కాదు, థియేటర్లలో దోపిడీ ఎలా జరుగుతూ ఉంది, సిట్టింగ్ పర్మిషన్ సీట్లు ఎన్ని ఉన్నాయి, అట్లనే స్నాక్స్ ఎంత రేట్లకు అమ్ముతున్నారు, వాటర్ కానించి పాప్కార్న్ కానించి ఎంత రేట్లకు అమ్ముతున్నారు, వీటి మీద కూడా నిఘా పెట్టి వాటిని నియంత్రించాలని చెప్పేసి ప్రేక్షకులు కూడా కోరుతున్నారు. అందులో బాగానే యూత్ ఆర్గనైజేషన్ మేము కూడా కోరుతున్నాం.
తెలంగాణలో సినిమా టికెట్ ధర నియంత్రణకు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలిచ్చినా వాటిని ఎవ్వరూ పాటించట్లేదు. ఆందోళనలు జరిగినా పట్టించుకున్న నాదుడే లేడని ప్రేక్షకులు ఆరోపిస్తున్నారు. మరోవైపు థియేటర్లో భద్రతను యాజమాన్యాలు పట్టించుకోవు. పార్కింగ్లో సీసీ కెమెరాలు ఉండవు. ఓవరాల్గా చూస్తే సినిమా చూడ్డం అనేది సామాన్యుడికి ఎంటర్టైన్మెంట్ అయితే థియేటర్ ఓనర్లకు మాత్రం ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు వ్యాపారమే.